ఈ రోజు కూడా ఎయిర్ ఇండియాకి చెందినటువంటి AIC 129 విమానం లండన్ అయితే బయలుదేరింది ముంబై నుంచి. అయితే లండన్ బయలుదేరినటువంటి ఈ విమానం గాలిలో అంతా బాగానే ఉంది. 3 గంటలు గాలిలో ప్రయాణం చేసింది. అయితే గాలిలో ప్రయాణం చేసిన తర్వాత తిరిగి మళ్ళీ ముంబై ఎయిర్పోర్ట్కు వచ్చి ల్యాండ్ అయింది. దీనికి ఇంకా కారణాలు అయితే తెలియరాలేదు. కాకపోతే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య భీకరమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. ముఖ్యంగా వైమానిక దాడుల వల్ల ఇక్కడ అణుస్థావరాలపైన ఇజ్రాయెల్ అయితే దాడులు చేస్తుంది. ఇరాన్ అయితే తన గగనతలాన్ని మూసివేసింది. దీనివల్ల ఈ విమానం వెనక్కి రావడం జరిగిందని కొంతమంది చెప్తున్నారు. కానీ పూర్తి స్పష్టత అయితే ఇంకా ఎవరికీ రాలేదు. ఈ విమానంతో పాటు మరో 16 విమానాలు కూడా క్యాన్సిల్ అయ్యాయి ఇరాన్ గగనతలాన్ని మూసేయడం వల్ల. అయితే నిన్న ఇదే ఎయిర్ ఇండియాకి చెందినటువంటి AI 171 అనే విమానం కుప్పకూలడం, 241 మంది మరణించడం, ఒక్కరు మాత్రమే మృత్యుంజయుడిగా బయటికి రావడంతో పాటు అది ఒక మెడికల్ హాస్టల్ పైన కూలడం వల్ల 24 మంది విద్యార్థులు చనిపోవడం ఇప్పుడు నిజంగా ఇది తీవ్ర దిగ్భ్రాంతికరమైనటువంటి పరిస్థితిని నెలకొల్పింది. అంటే విమాన ప్రమాదానికి గురవ్వడం, అందులో మంది చనిపోవడంతో పాటు మరొక 24 మంది బయట వ్యక్తులు చనిపోవడం నిజంగా ఇది చాలా పెద్ద ప్రమాదం, చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి మన దేశానికి. ఇది ఎప్పటికీ కూడా మర్చిపోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే 24 మంది వైద్య విద్యార్థులు వాళ్ళందరూ కూడా వైద్య విద్యార్థులు చనిపోవడం కూడా ఒక విధంగా మనకి చాలా నష్టం.